చేనేత కళాకారులకు సిరిసిల్ల పెట్టింది పేరు. సిరిసిల్ల ఖ్యాతిని ఖండాంతరాలు దాటించిన ఘనత ఇక్కడి కళాకారుల సొంతం. సిరిసిల్ల కళాకారులు నేసిన చీరలు యావత్ ప్రపంచాన్ని అబ్బురపరిచాయి. అగ్గిపెట్టెలో ఇమిడే చీర, దబ్బనంలో దూరే చీరలు నేసిన ఎంతో మంది దృష్టిని ఆకర్షించాయి. భద్రాద్రి రాముడి కళ్యాణ మహోత్సవం కోసం ఓ కళాకారుడు అద్భుతమైన చీరను నేసి ఔరా అనిపించాడు.
రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రానికి చెందిన నేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్ మరో కొత్త ఆవిష్కరణను రూపొందించాడు. ఇక్కడి నేత కళాకారులు ఎంతో మంది తమ చేనేత మగ్గంపైన సరికొత్త ఆవిష్కరణలకు పూనుకొని సిరిసిల్ల ఖ్యాతిని ఖండాంతరాలు దాటించారు. అదే కోవకు చెందిన కళాకారుడు వెల్ది హరిప్రసాద్ చేనేత మగ్గంపైన ఎన్నో ఆవిష్కరణలు చేసి పలువురి మన్ననలు పొందాడు. జీ ట్వంటీ సదస్సు సందర్భంగా సదస్సు లోగోను ఆవిష్కరించి ప్రధాని మోడీ ప్రశంసలు అందుకున్నాడు హరిప్రసాద్. సీతారాముల కళ్యాణ గడియలు సమీపిస్తున్న నేపథ్యంలో అమ్మవారి కోసం అద్భుతమైన పట్టు చీరను రూపొందించాడు హరిప్రసాద్. ఈ చీర అంచుల్లో భద్రాద్రి ఆలయంలో ఉన్న శ్రీ సీతారాముల ప్రతిరూపాలు వచ్చాయి. చీర మొత్తం శంఖు చక్ర నామాలు, బార్డర్లో జై శ్రీరామ్ అని వచ్చేలా తీర్చిదిద్దాడు. ఇందుకోసం ఆరు రోజుల పాటు చేనేత మగ్గం మీద శ్రమించాడు. చీర మొత్తం బరువు ఎనిమిది వందల గ్రాములు కాగా ఇందులో రెండు గ్రాముల బంగారం, నూట యాభై గ్రాముల వెండి పట్టు దారాలను ఉపయోగించాడు. చీర కొంగులో సీతారాముల కళ్యాణ బొమ్మ వచ్చేలా నేయడం విశేషం. ఈ చీరను దేవాదాయ శాఖ మంత్రికి చూపించిన అనంతరం శ్రీ సీతారాముల కళ్యాణానికి అందిస్తానని హరిప్రసాద్ తెలిపాడు.
జీ ట్వంటీ లోగో కూడా నేసి దేశ ప్రధాని మన్ననలు కూడా పొందినాను. మొన్నటికి మొన్న భద్ర అయోధ్య ప్రాణప్రతిష్ఠ సందర్భంగా సీతమ్మ వారికి బంగారు పట్టు చీర కూడా నేసినాను. గత సంవత్సరం కూడా శ్రీరామనవమి సీతారాముల కళ్యాణానికి మా సిరిసిల్ల నుండి పట్టు పీతాంబరం చీర నేసి గత ప్రభుత్వం తరపున భద్రాద్రి సీతారాముల కళ్యాణానికి పంపించడం జరిగింది. అదే స్ఫూర్తితోని ఈ సంవత్సరం కూడా సీతారాముల కళ్యాణానికి పట్టు చీర నేయడం జరిగింది. ఇందులో చీర యొక్క పళ్ళులో సీతారాముల కళ్యాణం, కింది బార్డర్లో భద్రాద్రి సీతారాముల ప్రతిరూపం, పై బార్డర్లో జై శ్రీరామ్, చీర మొత్తం కూడా శంకుర శంకుచక్ర నామాలు వచ్చే విధంగా దాదాపు నాలుగు రోజుల పాటు శ్రమించి ఈ చీరను నేసినాను. ఈ చీరలో రెండు గ్రాముల బంగారం మరియు నూట యాభై గ్రాముల వెండి పట్టు దారాలతోని చీర మొత్తం ఎనిమిది వందల గ్రాములు ఉంటుంది. ఈ చీరను దేవాదాయ శాఖ మంత్రికి చూపించిన తర్వాత భద్రాద్రి సీతారాముల కళ్యాణానికి ఈ చీరను అందిస్తాను. ఇదే విధంగా ప్రతి సంవత్సరం సిరిసిల్ల నేతన్నకు భద్రాద్రి సీతారాముల కళ్యాణానికి పట్టు వస్త్రాలు నేసే అవకాశం కల్పించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను.